మన ఎంపీ అభ్యర్థి ఎంపీ రామయ్య గారు కూడా ఇంజనీర్. ఆయన ఇంజనీరింగ్ చదువుకున్నాడు. ఎన్నో రోజులు కాంగ్రెస్ లో ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత వైఎస్ఆర్ పార్టీలో చేరడం, ఈ రోజు ఆయన కర్నూలు మేయర్గా ఉన్నాడు. అక్కడ సుమారుగా 150 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కర్నూలు పట్టణంలో 700 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. త్రాగునీటి సమస్య ఉంటే కూడా మన సుంకేసుల దగ్గర నుంచి మన మేయర్ గారు రామయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు పైప్ లైన్ కూడా వేస్తున్నారు సుంకేసుల నుంచి కర్నూలుకు. అంటే కేసీ కెనాల్ ద్వారా నీళ్లు పోతే చాలా మంది వృధా అవుతున్నాయి, చాలా మంది పొలాలకు కడుతున్నారు, చాలా మంది పొద్దున్నే ఎనుములు తీసుకుపోయి పాలు పితికితేనే ఎనుములు కూడా కడుగుతున్నారు దాంట్లో. ఇవన్నీ కూడా అనారోగ్యానికి కారణమని చెప్పి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పైప్ లైన్ శాంక్షన్ చేయించి అది తొందరలో 2-3 నెలల్లో పైప్ లైన్ కూడా.
పెద్దలు గౌరవనీయులు కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త కుడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కొత్తకోట ప్రకాష్ రెడ్డి అన్న గారికి, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మణికాంతన్న గారికి, మీ గ్రామ నాయకులు ఎంపీపీ అయినటువంటి మునప్ప గారికి, ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి ముఖ్య అతిథులు నాయకులు కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మేయర్ గారు ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, పోలకల్లు గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఈరోజు మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చినప్పుడు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా జగనన్న మమ్మల్ని పంపించి ఒక్క మాట చెప్పినాడు, మీ ఇంట్లో మేళ్లు జరిగి ఉంటేనే ఓటు వేయమని చెప్పున్న దమ్మున నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మా నాయకుడు ఇంత గొప్పోడని కాళ్ళ ఎగరేసుకొని చెప్తూ మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చున్నాం.
మరి చంద్రబాబు నాయుడు గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే 3 సార్లు ఆయనకు అవకాశం ఇచ్చాం, 14 సంవత్సరాలు అధికార పీఠాన్ని ఇచ్చాం, నిధులు ఇచ్చాం, అధికార యంత్రాంగాన్ని ఇచ్చాం. మరి పేద ప్రజలకు ఏం చేశారని మీ అందరూ ఒక్కసారి ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు గురించి మరి ఆయనకు ఓటు వెయ్యాలా వద్దా అని మీరు నిర్ణయించుకోమని మీ అందరినీ కోరుకుంటూ, జగనన్న ఇచ్చినటువంటి పథకాలు ప్రతి ఇంట్లో చేరినాయి, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి గుండెలో జగనన్న ఉన్నాడని మీ అందరికీ మీ కంటి ముందే ఎదురుగా బడి కనిపిస్తుంది. నాడు నేడు మరి బడి పిల్లలందరూ పోతున్నారు. అందరూ పెద్దలు చెప్పినట్టు మరి జగనన్న అభివృద్ధిని చూసి ఓటు అడిగే దమ్ముంది మాకు అని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా మా నాయకత్వాన్ని చూడండి, ప్రకాష్ అన్న చెప్పినట్టు చదువుకున్న వాళ్ళం మేము. తెలుగుదేశం వారి నాయకత్వం లాగా గ్రామంలో కక్షలు కొట్లాటలు పెట్టము. మా హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామంలో శాంతి నెలకొల్పడం తప్ప వేరే ఏ కార్యక్రమం చేయమని మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అభ్యర్థినైనటువంటి నేను మరి ఇందాక అందరూ చెప్పినట్టు వైద్యుడిని, డాక్టర్ని, మరి మీ అందరికీ అందుబాటులో అర్ధరాత్రి ఫోన్ చేసినా మీ అందరికీ కూడా నేను ఫోన్ అందుకొని ఉచితంగా వైద్యం అందజేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం 130 సార్లు బటన్ నొక్కారు. మనం 2 సార్లు బటన్ నొక్కాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మొదటి బటను మరి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నేను ఆదిమూలపు సతీష్ కు ఫ్యాన్ గుర్తుపై వేసి, రెండో ఈవీఎంలోకి వెళ్తే మరి బివై రామయ్య గారి గుర్తు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందామని. మరి మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? మరి జై జగన్, జై జై జగన్.
మేయర్ మనకి కావాలి అంటే తప్పకుండా మనమంతా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి. మీకందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నిబద్ధత కలిగి తను ఏమి చేయగలడో అది మాత్రమే చెప్పి తను చేసి అవసరమైతే చెప్పనివి కూడా చేసినటువంటి గొప్ప మనసున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. మరి చంద్రబాబు గురించి ఒకసారి ఆలోచన చేయండి. 2014లో రైతులందరినీ కూడా మోసం చేశాడు. రుణమాఫీ ఇస్తా అని చెప్పి మోసం చేశాడు. ఒక్కరికైనా ఎంతమందికి ఇంత పెద్ద గ్రామం ఇది, ఎంతమందికి రుణమాఫీ అయింది ఒకసారి చేతులు ఎత్తండి.
ఎవరికి కాలేదు. 85,000 కోట్లు చేస్తాను రుణమాఫీ, మీరెవ్వరు కూడా అప్పులు కట్టొద్దండి. అదేవిధంగా బ్యాంకులో రుణాలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా బంగారు ఏదైతే బ్యాంకులో పెట్టారో అది ఏది కూడా మీరు బయటికి తీసుకురావద్దండి, నేను ఇడిపిస్తాను మీ ఇంటి పెద్దన్నగా అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ రోజు మనల్ని అందరినీ మోసం చేస్తే అందరూ కూడా ఆశపడ్డారు. ఆశపడి ఆయన ఓట్లేస్తే తీరా నేను ఎప్పుడు చెప్పినా నా మాట అని చెప్పి కనీసం 10,000 కోట్లు కూడా రుణమాఫీ చేయనటువంటి మోసకారి చంద్రబాబు నాయుడు. మీరు ఒక్కసారి ఇద్దరి తేడా గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులున్నా కూడా, ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ప్రజల చివరికి నా ప్రజలు బాగుండాలి, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీసులు అందరూ కూడా బాగుండాలి, సంక్షేమంగా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకున్న మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ 5 సంవత్సరాలు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక నాయకులనైతేనేమి, ఎమ్మెల్యేలనైతేనేమి అందరినీ కూడా గడప గడపకు పంపించి ప్రతి ఒక్క పరిస్థితి, ప్రతి ఒక్కరి ఇబ్బందులు కూడా, ప్రతి కుటుంబం ఇబ్బందులు కూడా ఆయన డైరెక్ట్గా తెలుసుకోగలిగినారు. కాబట్టి ప్రజల మధ్యన ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజల కష్ట సుఖాల్లో పంచుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మన జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరడం జరిగింది.
పోలకల్ గ్రామం రాగానే ఘనమైనటువంటి స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలతో పాటు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కూడా చైర్మన్, కోడుమూరు సమన్వయకర్త అయినటువంటి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, అట్లాగే ఈనాటి ఎమ్మెల్యే అభ్యర్థి మన ప్రియమైన మిత్రుడు డాక్టర్ సతీష్ గారికి, అట్లాగే మాజీ శాసనసభ్యులు పెద్దలు కొత్తకోట ప్రకాష్ రెడ్డి గారికి, ఈ గ్రామ పెద్దలైనటువంటి మునెప్ప గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మనోహర్ గారికి, మాజీ శాసనసభ్యులు మణిగాంధీ గారికి, ఇక్కడికి వచ్చేసిన పోల్కల్ గ్రామ ప్రజలకు, వైస్సార్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా విషయాలు మీకు అన్నీ తెలుసు, అయినా.
మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మాట జెండా కొడుకుర జగను. ఏ కష్టము రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.